School uniform Punjabi dress top cutting stitching రెండు చూపిస్తున్నాను ఒకటి వీడియోలోనే. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు బటన్స్ పెట్టుకోవడానికి, అంటే ఇక్కడైతే నేను ఉక్సులు అయితే పెడుతున్నానండి. ఉక్సులు పెట్టుకోవడానికి అలాగే చున్ని పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే కుట్టాను. చూడండి, చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు. ఎవరైనా కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కానీ ఇట్టే నేర్చుకోగలుగుతారు. అంతే ఈజీగా అయితే కనుక మీకు ఈ రోజు ఈ top cutting స్టిచింగ్ అయితే చూపిస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లు అయితే అడగండి. మూడు టాప్లు ఒకటేసారి కటింగ్ అనేది చేస్తున్నాను, అందుకోసం క్లాత్ అయితే ఇట్లా మడత అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మనం ఫుల్ కలర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు, దాన్ని సగభాగం చేసుకుంటే 7.5 అయితే వస్తుంది. అదే 7.5 షోల్డర్ కోసం తీసుకున్నాను, సంఖ కోసం కూడా తీసుకున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎలా తీసుకోవాలని చెప్తాను. వీళ్ళు నెక్ వచ్చేసి సన్నగా ఉన్నారు అనమాట. అంటే వీళ్ళు వచ్చేసి చెస్ట్ వచ్చేసి 30.5నే. సో సన్నగా ఉన్నారు కాబట్టి నెక్ విడ్త్ వచ్చేసి నేను 2.5 తీసుకున్నాను. నెక్ పొడవు వచ్చేసి 3.5 అయితే తీసుకున్నాను. ఇది ఫుల్ కలర్ కాబట్టి నెక్ దగ్గర ఫ్రీగానే ఉంటుంది, మరి పట్టేసినట్టుగా ఉండకుండా ఇలా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇది కూడా రౌండ్ అనేది మరి రౌండ్ తీసేయొద్దు, కొంచెం డౌన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే సంఖ సైడ్ చూడండి, ఖచ్చితంగా 1కి 2 గీతలు తక్కువ దగ్గర డౌన్ అనేది కంపల్సరీగా తీయాలి. ఇది మన కాలర్ డ్రెస్ కాబట్టి. అలాగే ఇక్కడ చెస్ట్ వచ్చేసి 30.5 కదా, దాన్ని 4 భాగాలుగా చేసుకుంటే నాకు ఎంత వచ్చింది, మనకు 8కి 2 గీతలు అయితే తక్కువ వచ్చింది. ఇంకా 8 ఇంచులు అయితే తీసేసుకుందాం లేండి, ఆ 2 గీతలు ఏముంది, 2 ఇంచులు అయితే 8 ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. అలాగే ఫ్యూచర్ లావ్ అయితే కుట్లిప్ కొట్ట కోసం 2.5 ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ సిస్టర్ వాళ్ళైతే కనుక కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు అనమాట, అందుకోసం 2.5 అనేది తీసుకున్నాను. అలాగే పైన భుజం పైన కుట్టు కానుంచి ఈ కింది వరకు, అంటే మనకు హిప్ ఓపెన్స్ ఉంటాయి చూడండి, కట్స్ వస్తాయి, అక్కడ వచ్చేసి నేను 17.5 దగ్గర మార్కింగ్ అనేది చేశాను. అలాగే వెస్ట్ వచ్చేసి 13 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. అలాగే మనం సంఖ దగ్గర ఎంత తీసుకున్నాం, 8 ఇంచులు తీసుకున్నాం కదా. ఇది హిప్ ఓపెన్స్ దగ్గర 8కి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని 9 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు హిప్ దగ్గర ఎంత తీసుకున్నామో దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకొని అంబ్రెల్లా దగ్గర మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి మన పంజాబ్ డ్రెస్ కటింగ్ అనేది. అలాగే కాలర్ కూడా మీకు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను, చాలా ఈజీగా చూపిస్తాను, మీకు ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా చాలా సింపుల్ గా చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకొకటి అండి, మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ లో నెక్ అనేది ఒక అర్ధ ఇంచు మాత్రమే కింది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది బాగా గమనించండి. చూడండి, ఒక అర్ధ ఇంచు మాత్రమే. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకటేసారి కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ బ్యాక్ పార్ట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి first back part neck cut చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా మార్కింగ్ మీదనే కటింగ్ అనేది వచ్చేలాగా చూసేసేయండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేస్తున్నాను. సో మనకు ఫ్రంట్ పార్ట్ లో నెక్ అనేది కిందకు ఉంటుంది, అందుకోసమే మనకు ఫ్రంట్ పార్ట్ లో నుంచి బ్యాక్ పార్ట్ తీసేసి పక్కన పెట్టిన తర్వాతనే మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కు నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ ప్రకారంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, మనం కటింగ్ చేసేటప్పుడు కూడా అంబ్రిల్లా దగ్గర ఇక్కడ మనకు కొంచెం క్రాస్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఓపెన్స్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా సమానంగా టక్స్ అనేవి పెట్టుకోవచ్చు, డాట్స్ ఓపెన్స్ అనేవి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ మడతలు వేసుకున్నాం కదా, ఈ మడతలలో నుంచి ఒక 3 పీసులు అనేవి సపరేట్ గా అయితే తీసేసేయండి. ఎందుకంటే మనకు 3 టాప్లు కదా నేను కట్ చేస్తున్నది, 3 టాప్లలో 3 క్లాత్లు అనేవి తీసేసి పక్కన పెట్టేసాను. అది మనకు బ్యాక్ పార్ట్కి అయితే వస్తుంది. ఇంకా మిగిలినటువంటి ఈ 3 వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ లో మనకు ముందర ఉక్సులు పెట్టుకోవడానికి అక్కొంచెం కింది కట్ చేసుకోవాలన్నమాట. సో అది ఏ విధంగానే చూపిస్తా చూడండి. సమానంగా ఇట్లా పెట్టేసేయండి. ఫస్ట్ మనకి ఇదంతా ఫోల్డింగ్ అనేది వెళ్ళిపోయింది కదా, మనం బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసినప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మళ్ళీ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఇలా చూసుకోవాలి. ఫస్ట్ ఇలా సమానంగా ఇట్లా చూసేసుకొని మడతలు ఏమైనా ఉన్నాయో చూసుకొని సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా చూడండి. ఇప్పుడు నెక్ ఏ విధంగా కట్ చేస్తాను. సో నెక్ వచ్చేసి ఇక్కడ 3.5 ఇంచులు కిందికి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి కానుంచి ఒక 3 ఇంచులు కొంచెం క్రాస్ గా మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక 4 ఇంచులు కిందికి ఇట్లా డౌన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా క్రాస్ ఒక మార్కింగ్ ఇట్లా చక్కగా మీకు కటింగ్ చేస్తే అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేస్తున్నాను. ఈ నెక్ దగ్గర కానుంచి కొంచెం క్రాస్ గా మనకు ఇక్కడ ఎదురుపాటు ఉంటుంది కదా, చెస్ట్ బాగా ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి ఇక్కడ కొంచెం ఇట్లా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అక్కడి కానుంచి 3 ఇంచుల వరకు క్రాస్ కట్ చేసుకుంటాము. అక్కడి కానుంచి ఒక 4 ఇంచులు అనేది ఇట్లా స్ట్రైట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అలాగే వచ్చేసి సంక మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఇది కాలర్ డ్రెస్ కాబట్టి కంపల్సరిగా సంక దగ్గర సంకలోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత వేలు సంకలోతు అనేది పై భుజం దగ్గర వరకు ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు సంకల దగ్గర ముడతలు అనేవి లేకుండా పీస్ అనే క్లాత్ బుగ్గలు బుగ్గలు లేకుండా పర్ఫెక్ట్ గా అయితే ఉంటది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా చూపించాను కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటుందో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తాను. సో హ్యాండ్స్ అనేది ఇంకా ఆల్రెడీ మీకు వచ్చేసి ఉంటుంది అనేసి నేను హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చూపించలేదండి. ఓకే, ఒకవేళ అడుగుతాను నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి మనము 2.5 తీసుకున్నాము. నెక్ పొడవు వచ్చేసి 3.5 తీసుకున్నాము. ఇక్కడ ఓపెన్స్ వచ్చేసి దాదాపు ఒక 7 ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇట్లా కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు ఒక 2 ఇంచుల క్లాత్ అనేది ఇలా తీసుకొని మనకు నేను పాయింట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను, మీరు సేమ్ కలర్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 2 ఇంచుల వెడల్పున్నటువంటి క్లాత్ ను ఇట్లా చూడండి, మనం ఆల్రెడీ కటింగ్ చేసినాం కదా, ఈ కటింగ్ ఉంది కదా, ఈ కటింగ్ వరకు ఈ క్లాత్ అనేది ఇట్లా పెట్టేసుకొని ఆ కటింగ్ వరకే కుట్టు అనేది రావాలి. మీకు జాగ్రత్త బాగా గమనించండి, ఈ కటింగ్ వరకే రావాలన్నమాట ఈ స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఈ విధంగా మన ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఈ కటింగ్ వరకు ఇట్లా ఆడికి స్టాప్ చేసేయాలి, వంకర తిప్పేసేయాలి, క్రాస్ గా ఇట్లా కుట్టేసి స్టాప్ చేసేయాలి. మళ్ళీ ఈ క్లాత్ ని పైకి అట్లా పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఫోల్డింగ్ చేస్తున్నాను. మీరు స్ట్రైట్ గా ఒక కుట్టు వేసేసినా పర్వాలేదు, అంటే ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత స్ట్రైట్ గా ఒక కుట్టు వేసేసుకొని దారం కాజాలు వేసుకున్నా పర్వాలేదు. నాకు ఇక్కడ కుట్టేటివి ఎక్కువ ఉన్నాయనేసి నాకు తొందర తొందరగా అయిపోవాలని ఇక్కడ నేను వి షేప్ లో కాజాలు ఉంటాయి చూడండి, మన బ్లౌజ్ లో కూడా వేస్తాము, అలా కాజాలు అనేవి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు కూడా ఇలా వేసేయచ్చు, దారం కాజాల కంటే ఇవే ఫిట్ కూడా ఉంటాయండి. సో బాగా కట్టుకుంటాయి కూడాను. అందుకోసం వచ్చేసి నేను ఎక్కువ శాతము ఇలాగే పెట్టి కుట్టేస్తాను. ఒకవేళ మీరు లేదు మాకు వి షేప్ లో కాజాలు వద్దు అంటే కనుక మీరు నార్మల్ గా దారం కాజాలే చేతితో కుట్టేసేసుకోవచ్చు. సో అందుకోసం వచ్చేసి స్ట్రైట్ కుట్టు వేసేసేయండి, అంతే సరిపోతుంది. ఫోల్డింగ్ చేసేసి స్ట్రైట్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఈ కాజాలు కూడా నేను ఇట్లా కుట్టేస్తున్నాను. సో కస్టమర్ వాళ్ళు కూడా మాకు మా సైడ్ ఎక్కువ ఇవే అడుగుతారండి, ఎందుకంటే దారం కాజాలు తెగిపోతాయి, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి కుట్టించుకోవాలి కదా అన్నట్టుగా ఇవే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు మా సైడు. సో చూడండి, ఈ విధంగా మనం ఎంతైనా ఫోల్డింగ్ చేసుకున్నాం కటింగ్ అక్కడ దాకా మాత్రమే ఇట్లా స్టిచ్చింగ్ చేసి ఇంక వదిలేసేయండి అక్కడ దాకా. చూడండి మనం ఎంతవరకు కుట్టామో ఈ క్లాత్ను అంతవరకే మళ్ళీ పైనుంచి వచ్చే కుట్టు కూడా కుట్టేసి వదిలేసేయాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కటింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు ఇటు సైడ్ క్లాత్ కూడా ఇదే విధంగానే కుట్టుకోవాలి. మనం ఎంత ఇక్కడ చూడండి కింద సైడ్ నుంచే రావాలి, రెండు పీసులు కింద సైడ్ నుంచి పెట్టి కుట్టాలి. చూడండి ఇప్పుడు ఇటు సైడ్ క్లాత్ కూడా ఇట్లా కింద సైడ్ ఇట్లా పెట్టేశాను. ఇట్లా కింద సైడ్ నుంచి కుట్టుకుంటూ రావాలన్నమాట. సో ఇక్కడ మన కటింగ్ ఉంది కదా క్లాత్, ఈ కటింగ్ కా నుంచి top cutting ఉంది చూడండి, ఆ top cutting కా నుంచి ఇట్లా క్రాస్ నుంచి ఇట్లా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా స్ట్రైట్ కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ కిందకున్న క్లాత్ ను ఇట్లా పైకి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కిందన్న క్లాత్ ను ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ కుట్టు ఇట్లా ఫోల్డింగ్ చేసి ఈ పీసులు అనేవి పెట్టి కనిపించకుండా క్లాత్ అనేది ఇట్లా పెట్టేసి కుట్టు అనేది వేసేసేయాలి. ఫస్ట్ ఇక్కడ నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రండి. మనం స్టార్టింగ్ కుట్టు ఉంటుంది చూడండి, అక్కడ నుంచి కుట్టు అనేది వేసేసేయండి ఫస్ట్. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టినటువంటి ఈ కాజా ఉంది కదా, ఈ కాజా పట్టి మీదకి ఈ పట్టి అనేది ఉక్సుల పట్టి అనేది మీదకి వచ్చేలాగా చూసేసి ఈ విధంగా ఇట్లా పెట్టేసి మనకి ఇక్కడ చూడండి సమానంగా చూసుకోవాలి. ఇది కూడా మనకి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా చూసుకోవాలి. ఇది కింది క్లాత్ ఉంది కదా మనకు కాజా పట్టి, ఆ కాజా పట్టి ఎంతవరకు ఉందో చూసుకొని ఆ కాజా పట్టి మీద నుంచి ఇట్లా పెట్టేసి, సో ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేసి అక్కడ నుంచి కుట్టనే వేసుకుంటూ రావాలి. చూడండి ఒక అర్ధ ఇంచు పైకి పెట్టేసినా పర్వాలేదు, ఏం కాదు. సో ఏదైనా ఈ విధంగా ఇట్లా పెట్టేసి ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ కుట్టు అనేది వేస్తున్నాను. ఏ విధంగా కుడుతున్నానో ఒకసారి గమనించండి. ఈ విధంగా ఇట్లా రఫ్ అనేది తొక్కండి ఫస్ట్. ఇట్లా రఫ్ తొక్కేసి స్ట్రైట్ కుట్టేసిన తర్వాత ఈ లోపల ఉన్న క్లాత్ దీని కిందికి పోయేలాగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. ఈ మనకు లోపల ఉంది కదా మన కజ్జా పట్టి క్లాత్ అనేది కొంచెమే కట్ చేసాం కదా, సో ఆ కొద్దిగా ఉన్న క్లాత్ ను లోపలికి పోయేలాగా మడత పెట్టేసి ఈ క్లాత్ అనేది ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి, మరి కిందికి ఉంటే బాగుండదు. సో ఇక్కడ దాకా ఇట్లా పెట్టేసి కింద ఉన్నటువంటి క్లాత్ బయటికి కనిపించకుండా ఇట్లా కుట్ట వేసేసేయాలి. ఇక్కడ కిందికి వచ్చేసరికి మాత్రం కోన్ షేప్ లో కానీ లేదంటే స్క్వేర్ షేప్ లో కానీ పెట్టేసుకోవచ్చు. మీకు ఒకవేళ కోన్ షేప్ లో రాకపోతే కుట్టడము మీరు స్క్వేర్ షేప్ లోనే పెట్టేసి కుట్టేయచ్చు, అంటే పలక మాదిరిగా పెట్టేసి కుట్టేయచ్చు. ఇక్కడ వచ్చేసి ఏం లేదండి, ఇట్లా చూడండి క్లాత్ ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు కోన్ షేప్ మాదిరిగా వస్తుంది, అంటే ఒక బాణం గుర్తు మాదిరిగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా కుట్టేయచ్చు అండి. మీకు ఇంకొక వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి కొంచెం పెద్దగా వీడియో అయితే వీడియో అనేది షూట్ చేసామన్నమాట. సో పిల్లోడు ఉన్నాడు పక్కన, పిల్లోనితో తీపించాను వీడియో అనేది. మాకు అర్జెంట్ కుట్టేటి ఉన్నాయి. సో వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. సో చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు అనేసి అయితే ఇంకా ఎట్లా ఉంటే అట్లా పెట్టేసా అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కొంచెం ప్రెజర్ తగ్గిన తర్వాత మీకు బాగా నీట్గా వివరించుకుంటూనే డైరెక్ట్ కుడతాను, ఓకేనా? అది కూడా కెమెరాని ఇట్లా పెద్దగా పెట్టకుండా షార్ట్లో పెట్టేసి బాగా నీట్గా పెట్టేసి చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు అనేసి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెడుతున్నాను. చూడండి, ఇట్లా కొంచెం ఇట్లా బాణం గుర్తు వచ్చేలాగా ఇట్లా 2-3 కుట్లనే వేసేసేయండి దాని మీద. సో ఓకేనా? ఈ విధంగా ఇట్లా కుట్టేసి ఇక్కడ స్టాప్ చేసి ఇంకేమైనా దారాలు గీరాలు ఏమైనా ఉంటే వాటిని కటింగ్ అనేది చేసేసేయాలి. మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వాలి. ఈ దారాలలో అలాగే పెట్టేసి ఇచ్చేసామనుకోండి నీట్గా అనిపించదు, ఓకేనా? ఈ దారాలలో నీట్గా తీసేసేయాలి. ఏమైనా దారాలు ఉంటే అట్లాంటి వల్ల ఇట్లా చిన్న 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 పీసులు కూడా వదలకూడదండి. మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. మనం ఎంత బాగా కుట్టేది ఎవరు కనిపించదు, కానీ మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తేనే చూస్తానే తెలిసిపోతుంది, ఇది బాగా సెట్ అవుతుంది, బాగా కుట్టినారు అనేసి అయితే తెలిసిపోయేలాగా మనం నీట్ ఫినిషింగ్ తో ఇవ్వాలి ఎప్పటికైనా సరే. చూసారు కదా, ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్, మనకు బ్యాక్ పార్ట్ లో ఏం పెద్ద పని ఏమి ఉండదండి. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మన షోల్డర్ అర్ధించేసుకుని కిందికి డౌన్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. సో ఆల్రెడీ మనం కటింగ్ చేసేటప్పుడే చూపించాను కదా మీకు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయింటింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింటింగ్ చేసుకోవడం కోసం చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఇట్లా ఉల్టా సైడ్ ఇట్లా వేసేసి షోల్డర్స్ అనేది జాయింటింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం బ్లౌజ్ ఏ విధంగా కుడతామో ఉల్టా సైడ్ ఆ విధంగా ఇట్లా కుట్టేసుకొని తిరిగి చేసుకుంటే మనకు సీదా సైడ్ వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? సదా సైడ్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనకు షోల్డర్స్ అనేది జాయింటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మనకు భుజం దగ్గర ఉంటుంది చూడండి, షోల్డర్ దగ్గర, అక్కడ క్లాత్ అనేది తక్కువ ఎక్కువ రాకుండా చూసుకోండి. మనకు నెక్ దగ్గర కొంచెం అటు ఇటు క్లాత్లు వచ్చినా మనం కాలర్ వేస్తాం కాబట్టి అక్కడ కవర్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర మాత్రం కంపల్సరీగా సమానంగా front part back part shoulders సమానంగా పెట్టేసుకొని రెండు కుట్లు కంపల్సరీగా వేయండి, ఓకేనా? ఈ విధంగా ఇట్లా కుట్టనే వేసేసుకోవాలి. రెండు కుట్లనే వేసేసాను నేను. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇట్లా తిరిగి చేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇట్లా వచ్చిన తర్వాత మనకు చున్ని పెట్టుకొని పెట్టుకొని పినీసులు అనేవి చున్నికి పెట్టి అట్లనే కుట్టేసామనుకోండి, అంటే పెట్టుకుంటూ ఉంటారు కదా పిల్లలు, అప్పుడు పిల్లలు ఆడుకునే టైంలో లేకుంటే పిల్లలు గుంజటాన అట్లా సూదులు అనేవి పినిసులు అనేవి భుజం పైన క్లాత్ని పీకేస్తాయి అనమాట, బొర్రలు పడిపోతాయి క్లాత్కు. అందుకోసము ఈ చున్ని అనేవి పెట్టుకుంటాము. ఈ చున్ని కోసం వచ్చేసి మనము ఇట్లా బొందెలు అనేవి ఇట్లా కుట్టుకొని ఈ షోల్డర్ మీదనే ఇట్లా అటు సైడ్ భుజం సైడ్ ఒక కుట్టు, ఇక అలాగే కలర్ వేసుకునే సైడ్ నెక్ సైడ్ ఒక కుట్టు వేసేస్తే సరిపోతుంది, ఓకేనా? ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు ఒక బొందె అనేది ఇట్లా కుట్టుకొని ఇక్కడ జాయింటింగ్ అనేది చేసేసేయండి.
పినిసులు పెట్టుకోవడం వల్ల బొర్రలు పడతాయండి, మనకు టాప్లు అనేవి చాలా రోజులు రావు. అందుకోసమే పినిసులకు బదులు ఈ బొందులు అనేవి కుడుతున్నాము మన భుజం పైన. వీటి లోపలికి మన చున్నీ అనేది పెడతామన్నమాట, పెట్టుకోవాలి. సో ఓకేనా, ఈ విధంగా ఇట్లా ఇటు సైడ్ భుజం మీద కూడా ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. ఇప్పుడు అటు సైడ్ కుట్టాం కదా, అలాగే ఇటు సైడ్ కూడా అనమాట రఫ్ తొక్కేసేయండి. ఇది సమానంగా పెట్టేసుకొని షోల్డర్ మీద ఇట్లా సమానంగా పెట్టేసుకొని ఇట్లా కుట్టనే వేసేసేయాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ ఏమైనా దారాలు ఉంటే తీసేసేయాలి. ఇప్పుడు చూడండి కాలర్ ఏ విధంగా కుట్టుకోవాలనేది అయితే చూపిస్తాను. కాలర్ వచ్చేసి చాలా సింపుల్ వేలో చూపిస్తాను మీకు. సో 2-3 టైప్లలో ఉన్నాయండి, కానీ మీకు చాలా ఈజీగా బాగా నైస్గా ఉండేలాగా కాలర్ అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి కాజా పట్టి ఉక్సుల పట్టిని రెండు సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా అక్కడ నుంచి ఇట్లా సమానంగా క్లాత్ అనేది ఇట్లా సమానంగా పరుచుకుంటూ ఇట్లా చూడండి, ఇట్లా సమానంగా ఇట్లా మడత పెట్టుకుంటూ ఈ సెంటర్ దగ్గర ఒక టాట్ అనేది పెట్టేసేయండి. లాస్ట్ చివరికి బ్యాక్ పార్ట్ లో చివరికి మడత వస్తుంది కదా, అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి కాజా పట్టి కాడ నుంచి ఇది ఫోల్డింగ్ మీదనే కొలుస్తున్నాను నేను, ఫోల్డింగ్ మీద పెట్టే కొలుస్తున్నాను, బాగా గమనించండి. సో ఇట్లా టేప్ తోటి ఇట్లా కొలుచుకోవాలన్నమాట. ఆ చివరి కాడ నుంచి ఈ చివరి వరకు మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి, అక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు ఇక్కడ ఎంత వచ్చింది, 7.2 గీతలు అయితే వచ్చింది. ఇది మడత మీద గుర్తు పెట్టుకోండి, ఇది మడత మీద 7.2 గీతలు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము లోపల క్యాన్వాస్ ఏం వేయట్లేదండి. మనకు ఇక్కడ పాయింట్ క్లాత్ కూడా ఏం అంత మందంగా అయితే లేదు. అదే బాడీ లంగాలది కానీ బిల్టు లంగాలది కానీ క్లాత్ అయితే బాగా మందంగా ఉంది. ఒకవేళ అది వేసినా మీరు రెండు మడతలు ఉంటే సరిపోతుంది. కానీ ఇక్కడ వచ్చేసి నేను పాయింట్ క్లాత్ వేస్తున్నాను కాబట్టి నేను క్యాన్వాస్ ఏం వేయకుండా ఈ క్లాత్ ఇంకొక క్లాత్ అనేది పెట్టేసి దీని లోపల మొత్తం 3 పీసులు వచ్చేలాగా మనకు కాలర్ అనేది నేను కటింగ్ అనేది చేస్తాను. ఇప్పుడు చూడండి, కాలర్ కోసం వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాక్స్ షేప్ లో ఈ విధంగా ఇట్లా మడతనే పెట్టేసుకోండి. ఫోల్డింగ్ ఉండేది కిందికి పెట్టేసుకోండి, ఓపెన్స్ ఉండేది నేను ఇప్పుడు గీత గీస్తున్నాను చూడండి, అటు సైడ్ పెట్టేసుకోండి, మనకు ఆపోజిట్ లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ ఉన్న సైడ్ కానుంచి నేను 7.2 గీతల దగ్గర ఫస్ట్ మార్కింగ్ అనేది చేశాను. మనకు టేప్ తో కొలిసింటే ఎంత వచ్చింది, 7.2 గీతలు వచ్చింది కదా, ఆమెను మార్కింగ్ చేసేసాను. ఇప్పుడు వెడల్పు వచ్చేసి అటు సైడ్ 3 ఇంచులు ఇటు సైడ్ 3 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు చూడండి, ఈ మూల దగ్గర ఇట్లా రౌండ్ గా తిప్పేసేయాలన్నమాట. తిప్పేసిన తర్వాత మనకు టేప్తో కొలిసింటే ఎంత వచ్చింది, 7.2 గీతలు అయితే రావాలి. మన స్టిచ్చింగ్ మన కాలర్కి వచ్చేసి 7.2 గీతలు రావాలి, కానీ ఇక్కడ రాలేదు. ఇంకొకసారి కొలిచి చూస్తాను, నాకు 7.2 గీతలు అయితే రావట్లేదు. కొంచెం క్రాస్ అనేది తీసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలన్నమాట. మనము ఇది కాలర్ అనేది పర్ఫెక్ట్ వచ్చేంత వేని క్లాత్ అనేది మార్కింగ్స్ అనేవి అటు ఇటు జరుపుకుంటూ మనం మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. అంతేగాని మనం ఇంకా గుడ్డి గుర్తుగా కట్ చేసినాం కదా అనేసి అయితే అనుకోకూడదు. మన కాలర్ ఎంత వచ్చింది, 7.2 గీతలు వచ్చింది, అంతేవేని రావాలి ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, నేను ఒక పావు ఇంచెస్ మీద పెంచాను, అంటే మనకు కొంచెం అర్ధ ఇంచెస్ మీద కుట్లలోకి పోతుంది కదా, అక్కడ నుంచి క్లాత్ వదిలేసుకొని అక్కడ నుంచి కొలిచి చూసాను. ఇప్పుడు చూడండి, నాకు కరెక్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనకు కరెక్ట్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ దాకా అయితే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకు డౌన్ ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ రెండుకు 2 గీతలు తక్కువ దగ్గర మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఓకేనా? నేను 2 ఇంచెస్ కూడా తీసుకోలేదండి. మనకు చిన్నగా ఉంటేనే కలర్ అనేది బాగుంటుంది ఆడపిల్లలకి. మరి పెద్దగా ఉంటే ఆ షర్ట్లకు అయితే బాగుంటుంది, కానీ చిన్న ఇక్కడ టాప్లకైతే పెద్దగా ఉంటే బాగుండదు. అందుకోసం వచ్చేసి 2కు 2 గీతలు తక్కువ దగ్గర ఈ కొలత కంచులో చెక్ చేసుకుంటూ 2కు 2 గీతల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు చూడండి, ఇంకా మనము రౌండ్ గా తిప్పాం కదా, ఆ రౌండ్ దగ్గర కాంచి స్ట్రైట్ గా కానీ కొంచెం క్రాస్ గా ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కాలర్ అనేది బాగా నైస్ కాలర్ అనేది వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఇక్కడ రౌండ్ తిప్పుతున్నాం చూడండి, ఇదే సైడ్ ఇటు సైడ్ మనం కుడతాం అనమాట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, అటు సైడ్ మనము కాలర్ అనేది కుడతాం అనమాట. సో ఓకేనా, బాగా గుర్తు పెట్టుకోండి, కింది సైడ్ కాదు. ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను చూడండి, క్రాస్ తిరిగింది. అటు సైడ్ మనము పంజాబ్ డ్రెస్ కు టాప్ కు కుట్టాలి. ఓకేనా? ఇటు సైడ్ కుట్టామంటే కనుక మన కాలర్ అనేది సెట్ అవ్వదు, సరిపోదు, క్లాత్ అసలు బాగుండదు కూడాను. సరేనా? ఇప్పుడు నేను క్రాస్ తిప్పిన సైడ్ మనకు రౌండ్ తిప్పాను చూడండి, అక్కడ మాత్రమే మనము టాప్ చుట్టూరు కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, నేను 3 పీసులు వచ్చేలాగా, నేను క్యాన్వాస్ వాడట్లేదు కాబట్టి 3 పీసులు వచ్చేలాగా మొత్తం 3 పీసుల కింద ఇక్కడ కాలర్ అనేది కుడుతున్నాను. ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఒక పీస్ తీసుకొని ఫస్ట్ మనకు రౌండ్ తిరిగింది చూడండి, ఆ రౌండ్ తిరిగిన సైడ్ ఫస్ట్ కొద్దిగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కొద్దిగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసినది మనకు పంజాబ్ టాప్కి వెళ్ళి వస్తుంది అనమాట. అదే అక్కడ సైడ్ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, ఇటు సైడ్ స్టిచ్చింగ్ చేయకూడదు. మనకు 2 ఓపెన్స్ ఉన్నాయి కదా, అటు సైడ్ ఇటు సైడు. అటు సైడ్ కాకుండా మనకి ఇట్లా క్రాస్ తిరిగిన సైడే కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఇట్లా చూడండి, నేను క్యాన్వాస్ వేయట్లేదు కాబట్టి ఇదే క్లాత్ ని ఇంకొక క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు చూడండి, మధ్యలోకి పోయే క్లాత్ కింద పెట్టాను. మనకు కొంచెం పైకి వచ్చేలా క్లాత్ అనేది మనకు ఆల్రెడీ టక్స్ పెట్టాను చూడండి సెంటర్ కి, ఆ క్లాత్ అనేది పైకి పెట్టాను. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్నాం కదా ఆ క్లాత్, ఆ క్లాత్ ను దీని మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి సమానంగా ఉండేది లేనిది చూసుకోవాలి ఫస్ట్. ఇవి సమానంగా ఇట్లా పెట్టేసుకొని క్లాత్ మీద. సో ఇప్పుడు చూడండి, మనము ఎటు సైడ్ కుట్టాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి కుట్టాను కదా చూడండి, అటు సైడ్ కాకుండా దానికి ఆపోజిట్ సైడ్ మనకు కొంచెం క్లాత్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ మాత్రమే కుట్టుకుంటూ రావాలి. క్రాస్ తిరిగిన సైడ్ కాకుండా స్ట్రైట్ కనిపిస్తుంది చూడండి, కొంచెం వంకర తిరిగింది అంతే, అటు సైడ్ కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇట్లా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఈ కుట్టు దగ్గర వరకు అక్కడక్కడ టాకాలు అనేవి పెట్టుకుంటూ రండి. ఈ విధంగా అక్కడక్కడ టాకాలు అనేవి పెట్టేస్తే మనకు తిరిగి చేసుకోవడానికి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఫోల్డింగ్ అనేది బాగా నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు చూడండి, తిరిగి చేసేసాను. ఈ విధంగా ఇట్లా తిరిగి చేశాను. ఒకవేళ మీకు ఇది తిరగట్లేదంటే కనుక పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ రండి. ఇట్లా ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకుంటూ రండి. నేను మామూలు అయితే కనుక టాప్కు కాలర్ అతికించిన తర్వాత కుట్టేస్తాను. బట్ ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. మనకు ఫోల్డింగ్ అనేది అణిగి ఉంటుంది అనమాట. సో అందుకోసము సో ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట నీట్ గా. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు టాప్ అనేది కుట్టుకోవాలి. ఈ టాప్కి ఏ విధంగా కుట్టుకోవాలనేది అయితే చూపిస్తాను.
చూడండి, ఇప్పుడు టాప్ వచ్చేసి మనకు ఉల్టా సైడ్ ఉంటుంది కదా, అంటే మనకి ఇది ఒరిజినల్ సైడ్ కాకుండా ఉల్టా సైడ్ బ్యాక్ పార్ట్ లో నెక్ దగ్గర మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి సెంటర్ దగ్గర, ఆ సెంటర్ దగ్గర కా నుంచి మరి ఇప్పుడు కుట్టుకున్నటువంటి ఈ క్లాత్ ఉంది కదా, ఈ కాలర్ సెంటర్ దగ్గర ఫస్ట్ ఒక చిన్న టక్స్ అనేది ఇస్తున్నాను, సరి కనిపించలేదండి. ఆ టక్స్ దగ్గర దాకా ఈ టక్స్ అనేది బ్యాక్ పార్ట్ టక్స్ అలాగే కాలర్ టక్స్, ఈ రెండు టక్స్ సెంటర్ దగ్గర టక్స్లు పెట్టుకుని చూడండి, ఆ సెంటర్లు అనేవి కలిసేలాగా అక్కడి నుంచి క్లాత్ అనేది ఇట్లా సూది అనేది కిందికి దించి ఈ క్లాత్ అనేది ఇట్లా తిప్పుకుంటూ మనం కాలర్ అనేది కుట్టుకుంటూ రావాలి. మనం కరెక్ట్గా సరిపోయేలాగా కటింగ్ చేసుకున్నాం కాబట్టి మనకి ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుంది. ఒకవేళ చాలా అటు ఇటు మీరు సరిగా కొలచకపోయినా కొంచెం అటు ఇటు తక్కువ వచ్చేసింది అనుకోండి, కొంచెం కాలర్ తక్కువ ఉందనుకోండి, కాలర్ సాగదీసుకుంటూ రావచ్చు. ఒకవేళ టాపే తక్కువ ఉందనుకోండి, టాప్ కొంచెం సాగదీసుకుంటూ రావచ్చు ఫ్రంట్ పార్ట్లో, అంతేగాని ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు. ఓకేనా? ఇప్పుడు ఇటు సైడ్ కుట్టాం కదా, మళ్ళీ ఇటు సైడ్ మన ఈ సెంటర్ నుంచే కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకు క్లాత్ అనేది ఏమైనా అడ్జస్ట్మెంట్ కావటానికి ఉంటుంది. అదే స్టార్టింగ్ నుంచి కుట్టుకుంటూ వచ్చామనుకుంటే అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉండదు. అందుకోసమే చెప్తున్నా, ఒకవేళ మనం తక్కువ ఎక్కువ తెచ్చుకున్నా మనం ఫ్రంట్ పార్ట్ లో కొంచెం సాగదీసి కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అదే బ్యాక్ పార్ట్ లో సాగదీసి కుట్టడానికి ఉండదు. బ్యాక్ పార్ట్ లో సాగదీసి కుట్టడానికి అది స్ట్రైట్ గా ఉంటుంది. అలాగే మళ్ళీ మనకు కాలర్ అంతా వెనక్కి లాగేసినట్టుగా ఉంటుంది. అందుకోసం ఎంతసేపు ఉన్నా ఫ్రంట్ పార్ట్ లోనే అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు అయితే మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్ గా అయితే వచ్చేస్తుంది. నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు కాలర్ అనేది కటింగ్ చేస్తే పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. ఏం ఎక్కువ రాదు, ఏం తక్కువ రాదు. చూస్తున్నారు కదా, నాకు కరెక్ట్ గా వచ్చేసి లేదు, ఈ విధంగానే వస్తుంది అనమాట. ఈ విధంగా ఇట్లా కుట్ట అనేది వేసేసిన తర్వాత ఈ స్టార్టింగ్ లో క్లాత్ ఫోల్డింగ్ చేసేటప్పుడు కొంచెం బయటికి కనిపిస్తుంది, అందుకోసం ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను, ఫినిషింగ్ నీట్ ఉంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, కొంచెం ఈ పీసులంతా బయటికి ఈ బయట ఉన్నటువంటి పీసులల్లా లోపలికి పోయేలాగా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక కాలర్ కి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాను చూడండి, ఆ ఫోల్డింగ్ చేసినటువంటి క్లాత్ పైకి వస్తుంది. అంటే ఈ దీని కిందికి ఈ ఎక్స్ట్రా ఖర్చు కనిపించకుండా ఈ క్లాత్ మొత్తం, ఈ ఖర్చు క్లాత్ మొత్తము ఈ కలర్ కిందికే దొబ్బేసి మొత్తం కుట్టేసుకుంటూ రావాలన్నమాట. ఈ పీసులు అంతా ఏం బయటికి కనిపించకుండా ఇట్లా కాలర్ లోపలికే దొబ్బేసి కుట్టుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మన కాలర్ అనేది కుట్టుకుంటూ వస్తాము. ఇంకా మీకు పంజాబ్ డ్రెస్ ఆల్రెడీ కుట్టేది వచ్చేసే ఉంటుంది. సో మీకు ఒక ఐడియా కోసము మీకు కటింగ్ చూపించాను, అలాగే కాలర్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్లు అయితే అడగండి. ఇది వచ్చేసి కొంచెం ఫుల్లో పెట్టాను కాబట్టి వీడియో 9:6 పెట్టాను కాబట్టి మీకు నెక్స్ట్ వీడియోలో 16:9లో మీకు అంటే షార్ట్లో వస్తుంది అనమాట. ఇంత పెద్దగా రాకుండా వీడియో చిన్నగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ తోటి ఇంకొక వీడియో కూడా చేసి చూపిస్తాను మీకు. ఇది అనుకోకుండా వీడియో తీసాం కాబట్టి సరిగా కెమెరానే పెట్టలేదు. ఓకేనా, మీకు నెక్స్ట్ వీడియోలో బాగా ఇంకా 16:9 లో పెట్టేసి మీకు వీడియో అనేది క్లారిటీగా చూపిస్తాను. ఇప్పుడు పైనుంచి కూడా ఈ వారాలు కూడా ఒక కుట్టు అనేది వేసేసేయండి, టిఫ్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మన కాలర్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా మొత్తము ఇటు సైడ్ కూడా ఇట్లా కిందికి వచ్చేసి ఇక్కడ కూడా కుట్టు అనేది వేసేసేయండి. మీకు మొత్తం కుట్టిన తర్వాత ఏ విధంగా టాప్ వచ్చినది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఏమైనా దారాలు అట్లా ఏముంటే కనుక కంపల్సరిగా కటింగ్ అనేది చేసేసేయండి. మనం ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తేనే వాళ్ళకు చూడంగానే బాగా కుట్టిందని వాళ్ళకి మంచి ఒపీనియన్ అనేది మన మీద రావాలి. ఓకేనా, ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందో, ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్ చూడండి బాగా నైస్ గా బాగుంటుంది కలరు. సో చూసారు కదా, మీకు ఈ అమ్మాయి వేసుకున్న తర్వాత పిక్ పంపిస్తే మీకు ఫొటోస్ కూడా పెడతాలేండి మళ్ళీ కమ్యూనిటీ ట్యాబ్ లో కానీ, లేదంటే ఇంకొక వీడియో చేస్తా అని చెప్పాను కదా, ఆ వీడియోలో కానీ మీకు చూపిస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే school uniform boys cutting, knicker cutting, pant cutting చాలా ఈజీ మెథడ్ లో మీకు చూపిస్తానండి. తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి, మొత్తం స్టిచింగ్ చేసిన తర్వాత కూడా మీకు టాప్ చూపిస్తాను. అసలు మనకు ఎక్కడ పట్టేసినట్టు లేకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఒకసారి ఈ మెథడ్లో మీరు ట్రై చేయండి. అలాగే నేను చెప్పినటువంటి మీకు పద్ధతి నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు చూడండి, మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది టాప్ మొత్తము. ఓకే అండి, thank you for watching. Please subscribe my channel.